కూడా క్షేమంగా బయటకు తీసాము. వివిధ ఆసుపత్రులు అంటే సుమారు నాలుగు ఆసుపత్రుల వరకు వారిని తరలించి చికిత్స అందిస్తున్నామంటూ కూడా స్థానిక అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు చెప్తూ ఉన్నారు. మరోవైపు కొద్దిసేపటి క్రితమే ఈ రెస్క్యూలో పాల్గొన్న ఫైర్ సిబ్బంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. చాలా లోపలంతా కూడా చాలా భయానక వాతావరణం కనిపిస్తోంది. ఆ అందరూ చాలా ఆ స్పృహలో లేకుండా ఉన్నారు. వారందరినీ కూడా హుటాహుటిన తరలించాము. దట్టమైన పొగ అలుముకుంది. మంటలను పూర్తి స్థాయిలో మేము అదుపు చేశామంటూ కూడా ఫైర్ సిబ్బంది చెప్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీర్ చౌక్ ఇటువంటి ఓల్డ్ సిటీ అంతా కూడా కొంత కంజెస్టెడ్ గా ఉండడంతో ఫైర్ సిబ్బంది కావచ్చు, ఎవరికైనా కూడా ఇమీడియట్ గా రావాలన్నా కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. మరోవైపు ఆ అగ్ని కీలలు సమీప ప్రాంతాలకు విస్తరించకుండా ఉండడం కూడా ఆపడం అనేది ఒక టార్గెట్ గా కనిపిస్తోంది. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పాట్ కు చేరుకుని అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి ఆ పరిసర ప్రాంతాలను పరిశీలిస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి?
యా బలరాం, ప్రస్తుతానికైతే అగ్నిమాపక సిబ్బంది సుమారుగా నలభై ఐదు నిమిషాల పాటు శ్రమించి మంటలను పొగలను కూడా అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ మొత్తం కూడా కంట్రోల్కి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇక ఈ ప్రమాదానికి సంబంధించి కూడా ఇటు స్థానిక స్థానిక ఎమ్మెల్యేలతో కూడా వచ్చి పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకి స్థానిక ఎమ్మెల్యే చెప్పిన సమాచారం ప్రకారం అయితే కింద జ్యువెలరీ షాప్ లో పనిచేసే వారే పైన ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. కాబట్టి ఎగ్జాక్ట్ గా తాము ఎంతమంది చనిపోయాం కూడా చెప్పలేని పరిస్థితి అనుకుంటా స్థానిక ఎమ్మెల్యే చెప్తుంటే, మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే సుమారుగా తొమ్మిది మంది పైగా చనిపోయినట్టుగా తెలుస్తుంది. నలుగురు పురుషులు, నలుగురు మహిళలతో, ముగ్గురు మహిళలతో పాటు ఇద్దరు చిన్నారులు ఉన్నట్టుగా మనకైతే ప్రమాదం అందుతుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి ఆ భారీ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ప్రస్తుతానికైతే ఘటనా స్థలానికి వచ్చారు. స్థానిక పోలీసులు, అగ్నిమాపక సిబ్బందితో కూడా ఈ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేసే ప్రయత్నం చేశారు. కొంత దిగ్భ్రాంతికర విషయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆదివారం పూట కొంత ఈ ప్రాంతానికి సంబంధించి కూడా కొంత కొంత ఉదయం పది పదకొండు తర్వాత కూడా షాప్స్ ఓపెన్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒక్కసారిగా తెల్లవారుజామున ఈ దుర్ఘటన చోటు చేసుకోవడంతో కూడా కొంత విషాదాన్ని నింపినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మృతులకు సంబంధించిన వివరాలు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, కొంత సమాచారం అయితే మనకి రావాల్సి ఉంటుంది. వీరు ఎక్కడ సంబంధించిన వారని కూడా కొంత స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. పోలీసులు అయితే స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకోవడం, క్విక్ గా రెస్పాండ్ అవడంతో కూడా కొంత అధిక ప్రాణ నష్టం తప్పినట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ఎవరైతే అక్కడ ఈ ఘటనకు సంబంధించిన వారు ఉన్నారో వారితో కూడా కేంద్ర మంత్రి మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని గంటలకి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది, ఏం జరిగింది, లోపల ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని అగ్నిమాపక సిబ్బంది రెస్క్యూ చేసి కాపాడే ప్రయత్నం చేశారని కూడా అలాంటి వివరాలు కూడా స్థానిక ప్రజల నుంచి కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఘటనకు సంబంధించి కొంత దుర్ఘటన కొంత ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటనగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అవంశుభం తెలియని వారి సుమారుగా ఎనిమిది మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ముందుగా మృతులందరినీ అదైతే ఈ ప్రమాదం చిక్కున్న వారందరినీ కూడా సురక్షితంగా కాపాడే ప్రయత్నం చేశామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ స్పాట్ లో నలుగురు చనిపోవడం, ఆ తర్వాత వివిధ హాస్పిటల్లో కూడా కొంత ఊపిరాడక పొగతో సఫికేషన్ అయ్యే వారు కూడా స్థానిక హాస్పిటల్లో చికిత్స పొందుతాం చనిపోవడం కొంత విషాదకర వార్త కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఫైర్ ఫైటర్స్ ఘటనా స్థలానికి రావడంతో కూడా పెద్ద ప్రమాదమే తప్పినట్టుగా చెప్పుకోవాల్సి, ఎందుకంటే చుట్టుపక్కల సంబంధించిన షాపిస్ కూడా కమర్షియల్ కాంప్లెక్స్ ఉండడంతో కొంత ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ వెంటనే క్విక్ గా అగ్నిమాపక సిబ్బంది, స్థానిక ప్రజలు, పోలీసులు కూడా క్విక్ గా స్పందించడంతో కూడా కొంత అగ్నిమాపక తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేసినట్టు తెలుసు. కానీ ఎంత ప్రయత్నం చేసినా తొమ్మిది మంది చనిపోవడం అయితే కొంత విషాదకర వార్తగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ చనిపోయిన వారి వివరాలు కూడా అటు స్థానిక పోలీసులు కొంత తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు హైదరాబాద్కు సంబంధించిన వారా, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ ఆ వ్యాపారం బతుకు తెరువు కోసం వచ్చిన వారు ఉన్నారా అన్న కోణంలో కూడా కొంత సమాచారం అవుతుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా స్థానికంగా స్థానిక ప్రజలను కూడా కొంత షాక్ గురి గురి చేసినట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో మంటలను మంటలను పొగను కూడా అదుపు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎగ్జాక్ట్ గా ఈ ఘటనకు సంబంధించి ఎన్ని గంటలకి ప్రమాదం చోటు చేసుకుంది, ఎంతమంది చనిపోయారు, వారు ఎక్కడెక్కడి వారు, ఏంటన్న సమాచారం రావాలంటే కూడా ఫైర్ ఆఫీసర్స్ కానీ స్థానిక పోలీసులు సమాచారం చెబితే కొంత సమాచారం వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా నేరుగా ఈ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ చేరుకుని స్థానికులతో మాట్లాడి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. ప్రస్తుతానికైతే వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఆ ఘటనకు సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కొంత దిగ్భ్రాంతికర వార్తగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అండ్ లోపలిగా లోపలిగా నేరుగా లోపలికి వెళ్లే ప్రయత్నం కూడా ఆయన చేస్తున్నారు. కాబట్టి ఆ కొంత సరే ప్రస్తుతానికి అయితే ఆయన ఘటనకు సంబంధించిన వివరాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా లోపల ఘటన ఎలా ఏ జరిగింది, ఎలా జరిగింది అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే మంత్రి ఆ పోలీసుల సహకారంతో కూడా లోపలికి ఎక్కడైతే అగ్ని ప్రమాదం ఘటన చోటు చేసుకుందో ఆ ప్రాంతాన్ని కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆ స్థానిక పోలీసులు కూడా ఆయనని లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ కొంత ఫైర్ ఫైటర్స్ తో పాటు ఫైర్ ఫైటర్స్ మాత్రమే కొంత లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కొంత ఇప్పటికీ ఇంకా కంజెస్టెడ్ గా ఉండడంతో, చీకటిగా ఉండడంతో అక్కడ లోపలికి వెళ్ళి కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఒకరిద్దరిని మాత్రమే పంపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మరికొంతమంది పోలీసు ఆఫీసర్స్ మాత్రమే లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. చూసుకోవచ్చు, విజువల్స్ లో చాలా చీకటిగా ఉంది. లోపల అసలు ఏం జరిగింది, ఏంటి, ఇంకెవరైనా ప్రమాదం జరిగిందా, ఏం జరిగింది కూడా తెలుసుకొని మనం కూడా గుర్తుపట్టలేనంత విధంగా లోపల కూడా చాలా కంజెస్టెడ్ గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్,
ప్రస్తుతానికైతే ఫస్ట్ ఫ్లోర్ లో మంటలు చెలరేగడం, ఆ తర్వాత కింది కంటకోవడంతో కూడా మొత్తంగా ఈ బిల్డింగ్ సంబంధించి విద్యుత్ షార్ట్ విద్యుత్ కూడా నిలిపిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కేవలం లోపల ఫైర్ ఫైటర్స్ మాత్రమే ఉన్నారు. ఆయన కూడా లోపడి లోపలికి వెళ్ళి ఆ ఎక్కడైతే ప్రమాదం చోటు చేసుకుందో ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం కిషన్ రెడ్డి చేస్తున్నారు. బలరాం.
కిరణ్, మీరు హోల్లోనే ఉండండి. ప్రస్తుతం అయితే ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ప్రమాద స్థలికి చేరుకున్నారు. అక్కడ స్థానిక అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. పోలీస్ సిబ్బంది వారికి ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు బ్రీఫ్ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఆ ప్రమాద తీవ్రత ఎక్కడైతే సంభవించిందో ఆ ప్రాంతానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లోపలికి చేరుకున్నారు. ఈ ప్రమాద తీవ్రత ఏ రకంగా సాగింది, ఎటువంటి ఆ సిచ్యువేషన్స్ లోపల ఉన్నాయి, అలాగే ఫైర్ సిబ్బంది రెస్క్యూ టీమ్స్ ఏ రకంగా స్పందించాయి, ఇవన్నీ కూడా ఆయన పరిశీలించి బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం ఆ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు స్థానికంగా తీవ్ర భయాందోళనకు గురి చేస్తోంది. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున ఆ సమీప ప్రాంత ప్రజలందరూ కూడా అక్కడికి చేరుకుని గుమిగూడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారిగా అంటే ఉదయం ఆరున్నర ఏడు ఈ ప్రాంతంలో ఒక్కసారిగా ఓల్డ్ సిటీ అంతా కూడా ఉలిక్కి పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారిగా వార్తా ఛానళ్లకు Breaking News రాగానే హైదరాబాద్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఉలిక్కి పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక రకమైనటువంటి విషాదకర ఘటన చెప్పాలి. తొమ్మిది మంది అగ్ని ప్రమాదంలో మృతి చెందారు. అందులో చిన్నారులు కూడా ఉన్నారు. అయితే ఏసీ కంప్రెసర్ ఒక్కసారిగా పేలడంతో స్పాట్ లోనే ముగ్గురు నుంచి అంతకు మించే ఆ స్పాట్ లో చనిపోయినట్టుగా మనకు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. మరోవైపు హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్రమంలో మరో ఆరుగురు వరకు కూడా చనిపోయినట్టు తెలుస్తోంది. మొత్తం నాలుగు కుటుంబాలు ముప్పై మంది వరకు కూడా అందులో నివాసం ఉంటున్నట్టుగా అయితే అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. మరోవైపు ఆ సమీప ప్రాంతాల షాప్స్ లో పనిచేస్తున్న వారి కుటుంబ సభ్యులే ఆ నాలుగు కుటుంబాలు అంటూ కూడా ఆ వివరాలు తెలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే స్థానికులా లేకపోతే స్థానికేతరులా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఆ ఒక్కసారిగా ఈ ఈ ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో స్థానికంగా తీవ్ర కలకలం రేగింది. మృతుల వివరాలు కూడా వస్తున్నాయి. అభిషేక్, ఆరుషి జైన్, గుప్తా, శీతల్ జైన్, రాజేందర్, సుమిత్ర, మునిబాయ్, ఇరాజ్ ఈ ప్రమాద ఘటనకు సంబంధించి వారు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఆ రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా చాలా ఇమీడియట్ గా రెస్పాండ్ అవడంతో ఆ సమీప ప్రాంతాలకు ఈ అగ్నికెలలు సంభవించకుండా కంట్రోల్ చేయగలిగారు అనేది కూడా క్లియర్ గా అర్థమవుతోంది. మొత్తం ఏడు నుంచి ఎనిమిది అగ్నిమాపక శకటాలు అక్కడకు చేరుకున్నాయి. హుటాహుటిన ఇమీడియట్ గా వారంతా కూడా మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. కొద్దిసేపటి క్రితమే ఆ రెస్క్యూలో పాల్గొన్న ఒక ఫైర్ సిబ్బంది కూడా చెప్తూ ఉన్నారు, లోపల చాలా భయానక వాతావరణం కనిపించింది, దట్టమైన పొగలు అలుముకున్నాయి, మేము ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ ఆ డోర్లు కావచ్చు, లోపలున్న ఈ లోపలికి వెళ్లే టైంలో చాలా మంది ఆ స్పృహ లేకుండా ఉన్న సిచ్యువేషన్ కనిపించింది. వారందరినీ కూడా హుటాహుటిన బయటకు